హాయ్ ఎవ్రీవన్, ఈరోజు కొన్ని పోస్టుల గురించి డిస్కస్ చేద్దాము. ముందుగా welcome to our channel. Okay, మనం డిస్కస్ చేయబోయే నోటిఫికేషన్ ఇదేనమాట, N C R T C, National Capital Region Transport Corporation Limited. Okay, ఇందులో కొన్ని పోస్టులు అయితే మనకి ఇవ్వడం జరిగింది, దాని గురించి డిస్కస్ చేద్దాము. మనకి ఎన్సీఆర్టీసీలో పట్వారీ అనే పోస్టులు మనకి ఇవ్వడం జరిగింది. అందులో మనకు రెండే రెండు పోస్టులు ఉన్నాయి. రెండే రెండు పోస్టులు ఉన్నాయని నెగ్లెక్ట్ చేయొద్దు, శాలరీ చాలా ఎక్కువగా ఉంటుంది. సో దీనికి కేవలం మనకు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది, ఎటువంటి టెస్ట్లు ఏమి ఉండదు, ఒక్క వాకిన్ ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. ఓకే, ఇంకా దీని గురించి ఇంకా బ్రీఫ్గా మీకు ఎలా అప్లి అప్లై చేయాలి, లేదంటే నోటిఫికేషన్ ఎలా మనము అప్రోచ్ అవ్వాలని తెలుసుకోవాలంటే మనకి ఇక్కడ చక్కగా ఒక అఫీషియల్ వెబ్సైట్ అనేది ఇవ్వడం జరిగింది, దాన్ని మనం చెక్ చేసుకుంటే సరిపోద్ది. సో ఇదంతా కూడా మనకి ట్రాన్స్పోర్ట్కి సంబంధించింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దీన్ని చక్కగా వినియోగించుకోవచ్చు. అలాగే మీ చుట్టుపక్కల ఎవరికైనా సరే ట్రాన్స్పోర్ట్ గురించి ఏవైనా నోటిఫికేషన్ నోటిఫికేషన్ కావాలి అనుకున్న వాళ్ళకి చక్కగా ఇవ్వండి, దీని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఓకే, ఇందులో శాలరీ చాలా బాగుంటుంది, అందుకే మీకు ఇది తీసుకుని వస్తున్నాను. ఇది మీకు కాకపోయినా మీ చుట్టుపక్కల వారికి ఎవరైనా సరే హెల్ప్ఫుల్గా ఉంటుంది, వాళ్ళు కూడా కొంచెం ఇన్ఫామ్ అయితే చేయండి, మనకు టైం కూడా లేదు. ఓకే, సో మనకు మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అంతా ఈ స్లైడ్లో ఉంటుంది మనకు. ఓకే, పోస్ట్ నేమ్ వచ్చేసరికి మనకు పట్వారి ఇందాక చెప్పుకున్నాం కదా, దాన్ని మనకు క్వాలిఫికేషన్ వచ్చేసరికి టెన్త్ క్లాస్, అలాగే నెంబర్ ఆఫ్ వేకెన్సీ వచ్చేసరికి మనకి రెండే రెండు ఉన్నాయి. ఇది ఎప్పుడు అనౌన్స్మెంట్ చేశారంటే ట్వంటీ థర్డ్ అక్టోబర్న అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఓకే, కొంచెం మనకు లేట్ అవ్వడం వల్ల ఇది ఆల్రెడీ నేను డిజైన్ అయితే చేశాను, కానీ మీ ముందు తీసుకుండడానికి కొంచెం లేట్ అయింది. సో లాస్ట్ డేట్ వచ్చేసరికి మనకు ట్వంటీ సెకండ్ నవంబర్, అంటే నెక్స్ట్ మంతే. కొంచెం చూసుకుని వేగంగా అప్లై చేయడానికి ట్రై చేయండి. సో అప్లికేషన్ ఫీ వచ్చేసరికి మనకి ఇక్కడ ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఇవ్వలేదు. ఓకే, మనం డైరెక్ట్గా దాన్ని అప్రోచ్ అయినప్పుడు వాళ్ళు చెప్పే అవకాశం అయితే ఉంటుంది, కాబట్టి టెన్షన్ ఏం పడవద్దు.
ఇంటర్వ్యూకి వెళ్ళే వాళ్ళు ఈ డేట్ అయితే కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. మీకు సరిగ్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను స్లైడ్లో. Twenty second okay eleventh month two thousand twenty five. ఈ డేట్ చాలా ఇంపార్టెంట్, అందుకే దీన్ని కేవలం ఒకే ఒక్క స్లైడ్లో చెప్పడం జరిగింది. సో మనకి ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే మనకు ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఎస్ ఎయిటీన్ ఇయర్స్ నుంచి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు మనకు ఎవరైనా సరే దీన్ని అప్లై చేసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే. మీకు ఇందాక శాలరీ కొంచెం బాగుంటుందని చెప్పాను కదా, స్టార్టింగ్ శాలరీ మనకు థర్టీ టూ థౌజండ్ స్టార్ట్ అవుతుంది అనమాట. అందుకే కొంచెం చూసి అప్లై చేసుకోండి. ఇది కేవలం మనకు శాలరీ మాత్రమే, దీంతో పాటు ఈ కంపెనీకి వచ్చే బెనిఫిట్స్ అన్నమాట. సో అవన్నీ కూడా మనకు కొంత పర్సంటేజ్తో మనకు రావడం జరుగుతుంది. ఓకే, ఈ శాలరీ కాకుండా ఎక్స్ట్రా అమౌంట్ కూడా మనకు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఓకే, అది కూడా మీరు గమనించాలి ఇక్కడ. ఇది ఒక చిన్న నోటిఫికేషన్ మాత్రమే. సో దీని గురించి పెద్దగా మనము డిస్కస్ చేయడానికి అక్కడ కూడా ఏమీ లేదు. రెండే రెండు పోస్టులు ఉన్నాయి, అది కూడా మంచి పోస్టులే. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది కాకుండా ఇంకా మీకు కొన్ని పోస్టుల గురించి ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అవసరమైతే దాన్ని కూడా ఒకసారి చెక్ చేయండి. ఓకేనా? Okay, thank you thank you for watching.